Kaleshwaram కట్టడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక విష ప్రచారం చేసింది, కాళేశ్వరం కూలింది కూలింది, లక్షల కోట్ల అవినీతి జరిగిందని. జరిగిన తర్వాత రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత పీసీ ఘోష్ అనే కమిషన్ ఏర్పాటు చేసి ఒక 6-7 నెలలు దాని మీద విచారణ జరిపిన తర్వాత 650 పేజీల బుక్ కమిషన్ అది సీఎం గారికి ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత ఏముందంటే ఆ పీసీ ఘోష్ కమిషన్ ఇచ్చింది రిపోర్ట్ ఏంటంటే కాళేశ్వరం కట్టింది బరాబరే, ప్రజలకు పంటలు పండించింది బరాబరే, లక్షల ఎకరాల పంట పండింది, ఇలా ఏం తప్పు లేదు. ఏం అర్థం కాక నిన్న అసెంబ్లీలో ఏదైతే జరుగుతుందో మన హరీష్ అన్న గారు మాట్లాడితే 6 మంత్రులు వేస్తున్నారు, సీఎంలు వేస్తున్నారు, మాటకు సమాధానం చెప్పకచ్చారు. వాళ్ళకి ఏం అర్థం కాక కేసీఆర్ మీద, కేటీఆర్ మీద, హరీష్ అన్న మీద రాజకీయ కక్షతోని సిబిఐ ఎంక్వైరీ పెట్టాలని వాళ్ళు ఆలోచిస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. మేము రేవంత్ రెడ్డి గారు కూడా డిమాండ్ చేస్తున్నాము, ఏదైతే పిఎస్ ఘోష్ అనే కమిషన్ పెట్టారో ఆ కమిషన్ రిపోర్ట్లు ఏం వెళ్ళలే, ఇది మీ కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది పిసిసి కమిషన్ అని మేము అంటున్నాము బీఆర్ఎస్ పార్టీ నుంచి తరఫున. ఇది ఏం వెళ్ళలే రిపోర్టు లేకనే మీకు ఏం అర్థం కాకనే బీజేపీ కాంగ్రెస్ ఇద్దరు కలిసి మీకు సిబిఐకి అప్పగియాలని ఒక రాజకీయ కక్షతోని కేసీఆర్ మీద, కేటీఆర్ మీద, హరీష్ అన్న కేసు అని కేసు పెట్టాలని చూస్తున్నారు. ఒక్కసారి కేసీఆర్కి టచ్ చేస్తే మీరు తెలంగాణ మొత్తం అగ్నిగుండంగా తయారవుతానని బీఆర్ఎస్ పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాము. అదే కాక ఏదైతే రైతులకు యూరియా ఇవ్వవలసిన సమయంలో రైతులకు యూరియా ఇవ్వకచ్చారు. గత ప్రభుత్వంలో ఇక్కడ ఉన్న పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఎమ్మెల్యేగా అప్పుడు మంత్రిగా చేశారు, ఇప్పుడు రైతు సలహాదారుగా ఉన్నారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఢిల్లీకి పోయి కేసీఆర్ గారు మిమ్మల్ని పంపించి యూరియా తెప్పించి రైతులకు సాధక బాధ చూశారు. ఇప్పుడు మీరు ఏం సలహా ఇస్తున్నారు? ఇప్పటికే రైతులు ఎక్కడ పడితే అక్కడ ధర్నా చేస్తున్నారు, ఒక యూరియా బస్తా గురించి ధర్నా చేస్తున్నారు. బంగారం దొరుకుతుంది కానీ యూరియా దొరికే పరిస్థితికి వచ్చిన రేవంత్ రెడ్డి గారికి రాబోయే స్థానిక సంస్థల్లో ఇప్పుడు ఏదైతే ఉన్నాయో రాబోయే రోజుల్లో సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు మీకు గుణపాఠం చెప్తారు. మీ కళ్ళు కర్ర కాల్చి వాత పెట్టే రోజు వస్తుంది. మీకు రాబోయే బాన్సువాడ మున్సిపాలిటీలో బీఆర్ఎస్ జెండా ఎగిరేస్తామని మేము తెలియజేస్తున్నాం. జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం.